అమ్మా, బయలుదేరుతున్నానమ్మా, ఇంకా నేను వెళ్తాను.
ఆహా, వద్దు వద్దు వద్దు, ఉండు ఉండు. ఇప్పుడు నేను దిబ్బ రొట్టె వేసి పెట్టాలని అనుకుంటే నువ్వు వెళ్తానంటావేంది?
దిబ్బ రొట్టె అంటే నువ్వు బియ్యము మినపప్పు అవన్నీ నానబెట్టాలి కదా.
నేను అప్పుడే నానబెట్టి పెట్టాను, నీకు చెప్పలేదు.
నాకు తెలియకుండా నానబెట్టావా?
ఆ, అప్పుడే నానబెట్టాక.
అంటే దిబ్బ రొట్టె అంటే అమ్మ వేసే దిబ్బ రొట్టెలా కదా.
అమ్మ వేసేది.
ఆ,
ఏ విధంగా నానబెట్టేస్తాను తెలుసా?
ఎట్లాగా?
మినపప్పు బియ్యం సమంగా వేస్తా.
ఆహా.
సమంగా వేసి ఆ బియ్యం కూడా కచ్చాపచ్చా రుబ్బుతా.
ఉమ్, ఉమ్,
మిక్సీలో రుబ్బలేను, ఇదివరకు రుబ్బేవాళ్ళు, అమ్మ రుబ్బేది.
ఆ,
మిక్సీలో ఏం వేస్తామంటే గట్టిగా సమంగా బియ్యము మినపప్పు సమంగా వేసుకోవాలా.
ఉమ్. దాంట్లో ఏమేస్తావు మళ్ళీ?
రుబ్బేటప్పుడు అదేంటి గట్టిగా నున్నగా రుబ్బకూడదు, కొంచెం గరుగ్గా ఉండాలా.
ఉమ్, ఉమ్, కచ్చ
ఎండుమిరపకాయలు వేయచ్చు, పచ్చిమిరపకాయలు వేయచ్చు. నేను ఎండుమిరపకాయలు, అంత జీలకర్ర, అంత అల్లం ముక్క మిక్సీ పడతా.
ఆ, ఉమ్, ఉమ్. వేసి మిక్సీ పడతావా? ఆహా,
మిక్సీ ఒక నాలుగు తిప్పులే తిప్పాలి, ఎక్కువ తిప్పకూడదు.
ఆహా,
తిప్పేసిన తర్వాత దాంట్లో ఉప్పు కూడా వేస్తా రుబ్బేటప్పుడే కొంచెంగా.
ఆ, ఉమ్,
సమంగా వేసుకోండి, మళ్ళీ ఎక్కువ అయిద్ది.
ఆ,
ఎంత జీలకర్ర, మళ్ళా ఎండుమిరపకాయలు, అంత అల్లం ముక్క, అంత అల్లం ముక్క వేయాలి.
ఆ, ఉమ్. దిబ్బ రొట్టెలు అల్లం ముక్క వేస్తారా? వేయరా?
వేస్తాం, కొంచెం వేస్తా నేను.
వేస్తారా?
అప్పుడు అమ్మ వాళ్ళు వేసేవాళ్ళు కదా, కానీ ఇప్పుడు వేస్తా నేను.
దిబ్బ రొట్టి నువ్వు
దిబ్బ రొట్టె వేస్తాం, బాగుంటుంది, ఘాటుగా ఉంటుంది.
ఉమ్,
అంటే ఎక్కువగా కాదు, చిన్న ముక్క.
నీకెందుకమ్మా శ్రమ ఇప్పుడు?
శ్రమ ఏముంది, అక్కకు వస్తే చేసి పెట్టేది శ్రమనా? నేను వస్తే చేస్తావుగా అన్నీ.
అయితే మనిషికి ఒంట్లో కొంచెం నలతగా ఉన్నప్పుడు ఎందుకు? ఆ, ఎందుకు ఇప్పుడు అనవసరంగా నువ్వు శ్రమ పెట్టుకుంటున్నావు?
శ్రమ అంటే అనుకుంటే ఏంది, కొంచెం లేచి తిరుగుతూ ఉంటేనే బాగుంటుంది.
ఆ, ఇప్పుడు అట్టయితే నువ్వు ఇప్పుడు దిబ్బ రొట్టె వేసేంత వరకు ఉండాలా?
దా. ఉండాల్సిందే, సాయంత్రం తిన్నాక వెళ్ళాల్సిందే.
అమ్మ నాయనా.
ఎంతసేపు వేస్తాను? 10 నిమిషాలు. ఎంతసేపు వేస్తాను రా నాన్న, మాట్లాడు.
5 నిమిషాలు.
ఓకే, 5 మినిట్స్లో వెయ్యాలి అంతేనా?
ఆ, సరే.
ఓకే ఓకే. ఏమండోయ్ ఏమండోయ్, కొంచెం అల్లం ముక్క రండి ఫ్రిడ్జ్లోది.
ఉమ్, ఉమ్.
నేను వంగలేను కానీ ఇంత అల్లం ముక్కి దాన్ని నన్ను చూపించు, వెళ్తున్నా. దా, బియ్యం కడుగుతాను రారా నాన్న. ఇదిగో కొంచెంగానే నానబెట్టాలి అక్క.
ఆ, వస్తున్నా ఉండు, ఆగు, చెప్తాను.
ఇదిగో కొంచెంగానే నానబెట్టాను నాన్న. ఇవన్నీ గిన్నెలు అక్కడే ఉన్నాయి, అయితే మానేలే.
నానబెట్టావా?
కొంచెంగానే నానబెట్టి, ఎక్కువ నానబెట్టలా.
అవును. పొట్టుపప్ప.
పొట్టు పప్పు వేస్తే బాగానే ఉంటుంది.
ఆహా, ఇది మంచి ఇదైనా బాగానే ఉంటుంది.
ఇది మినప, ఈ మినపప్పు గుళ్ళు గుళ్ళు.
గుళ్ళు మినపప్ప. ఆహా.
ఇదిగో బియ్యము మినపప్పు సమంగా వేసా చూడు, సమంగా వేసుకోవాలి.
రెండు సమానంగా. ఆ, మిక్సీ పట్టాలి.
ఇంకా పనమ్మాయి రాలే, ఇవన్నీ తీయాల
ఎప్పుడు వస్తుంది?
రేపు పొద్దున.
రేపు పొద్దున్న వస్తుందా? లోపలికి
నీళ్ళు పోసుకో.
ఇవాళ మా అమ్మ లేకపోతే ఏం బాగుంది.
అదే కదా మా దీప్తి ఈరోజు చీరాల స్నానాలకు వెళ్ళారండి ఫ్రెండ్స్ అందరూ.
నాకు అస్సలు బాగాలేదు మా అమ్మ లేకపోతే.
దీప్తి లేదు కొంచెం, నా లేకపోతే దీప్తే చేస్తుంది.
మా అమ్మ
ఏమండి అల్లం ముక్క,
పచ్చిమిరపకాయలు.
పచ్చిమిరకాయలు కాదు, ఈ పచ్చిమిరకాయలు వేస్తే నేను తిన్నా.
సరే నీ ఇష్టం, మిరపకాయలైనా పర్వాలేదు, పచ్చిమిరపకాయలైనా పర్వాలేదు.
ఎండుమిరపకాయలే దీనికి.
ఆహా, దిబ్బరొట్టెకి ఎప్పుడైనా అల్లం ముక్క వేసావా? ఇదేనా ఫస్ట్?
అల్లం ముక్క వేసేది వరకు, ఇదివరకు వేసేదాన్ని. చిన్న ఇందులో చూపి మిక్సీ తీసుకుని దీంట్లో ఏం చేయాలంటే
ఇదిగో అల్లం.
అక్కడ పెట్టండి కొంచెం పెరుగు తోడు పెట్టింది ఎవరు, గిన్నె కింద ఉంది చూడండి, పెరుగు తోడుకుందా. ఏమయ్యా నువ్వు రావలేరా?
నేను రానాక నీ పని కానాక ఊరికి నన్ను ఎందుకు పిలుస్తావు?
ఏమండి ఇది పెరుగు ఫ్రిడ్జ్లో పెట్టు, పుల్లగా అవుతుంది.
తర్వాత
దీప్తి లేదు ఇంక చూడు కథ. ఇదిగో ఎండుమిరపకాయలు నాన్న చూపించు, ఇందులో చూపించు.
చూపించయ్యా. ఉప్పు కూడా వేయాలి.
దిబ్బ రొట్టి ఈ విధంగా వేసుకుందరు కానీ చూడండి, ఎండుమిరపకాయలు వేస్తే టేస్ట్ బాగుంటుందండి. పచ్చిమిరపకాయల కంటే కూడా ఎండుమిరపకాయలు టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిరపకాయలు వేస్తే అంత టేస్ట్గా ఉండవు.
ఇప్పుడు ఇవాళ ఈ టేస్ట్ చూసి
నువ్వు కూడా చేయి,
నేను కూడా రేపొద్దున చేసుకుంటా.
పెద్దమ్మని చూపి.
ఇవాళ ఈ టేస్ట్ చూసి రేపొద్దున నేనేస్తా చూసి.
ఎవరు వేసినా నేను వేసినట్టు ఉండదురా, ఇటు చూపి.
అదే చూద్దాం.
ఇదిగో ఎండుమిరపకాయలు వేసేనా. కొంచెం ఘాటుగా కావాలంటేనేమో ఎక్కువ వేసుకోండి.
ఇప్పుడు ఎక్కువే వేసావు.
మా దీప్తి లేదండి, స్నానానికి వెళ్ళింది, సముద్ర స్నానానికి వెళ్ళింది. ఇదిగో ఇందులో జీలకర్ర, ఇదిగో జీలకర్ర ఇంకా ఉంది, ఎందులోనో ఉంది కనపడలే, ఉంది పైన ఉందిలే, మర్చిపోయా.
ఇంకా చాలులే, చాలు. కానీ ఇదిగో అల్లం ముక్క, అల్లం ముక్క.
చాలులే కానీ చెప్తాను. అల్లం ముక్కేస్తా.
కొంచెం.
అల్లం ఎందుకు వేస్తామంటే అరుగుదల కోసం. అల్లం ఎందుకు వేస్తారా నాన్న?
డైజెషన్ కోసం.
Yes, very good boy.
అది.
అదే ఇంగ్లీష్ మీడియం, ఇంగ్లీష్ మీడియమే
అంతే మరి, అంతేగా, అంతేగా.
అంతేగా.
వాడు అంటాడు అంతేగా, అంతేగా.
ఎవరనేది ఏ సినిమాలో?
సినిమాలో ఏ సినిమాలో అంటే
నీళ్లు పట్టి కూడా పెట్టిపోయింది.
ఎందుకు
పంపుకు లేసింది కావచ్చు. ఇట్లా కొట్టేయాలండి. కొట్టేస్తే ఏమైందంటే మంచిగా అంతటా తిరిగింది. వేసాను కదా.
ఉప్పేలా
గల్లులుప్పు వేస్తే ఇంకా బాగుంటుంది, కానీ గల్లులుప్పు
ఏ
వేస్తేనే దీనికి మంచిగా మెదిగిద్ది.
అవును మరి.
కాకపోతే అట్లా కాకుండా కొంచెంగా వేస్తున్నా, మళ్ళీ తర్వాత చూసుకుని వేసుకుందాం. ఇది ఒక తిప్పు తిప్పాలండి.
మొత్తం తిప్పాలా?
ముందు ఇది మెత్తగా అవ్వాల. ఇదిగోండి వేసాను, లైట్ వెలిగింది. ఆపిన వెంటనే మాత్రం తీయద్దండి, ఎగిరిపోతుంది. చూడండి, ఈరోజు నీ విద్య కనపడిందిలే అందరికీ, మీ తాతది కనపడింది. ముక్కు గడ్డం పెట్టుకున్నాను.
పెట్టుకున్నాడు వాడు ముందుగా.
వెరీ గుడ్ బాయ్ మా కౌశిక్, వెరీ గుడ్ బాయ్. కానీ పలుచగా రుబ్బకూడదు, గట్టిగా రుబ్బాల.
నేను మొన్న వెళ్ళిన రోజు మసాలా వడలు చేసిందండి అక్క. నేను మొన్న వెళ్ళాను కదా, ఆ రోజు మసాలా వడలు చేసింది.
అలాగే.
కొందరికి అక్కా చెల్లెళ్ళు ప్రేమ అనుబంధాలు ఉండవండి. మాకు మాత్రం ఇప్పటికి ఇంత వయసు అయినా కానీ కొంచెం ప్రేమగానే ఉంటాం. మేము ఐదుగురు అక్క చెల్లెళ్ళు, ఇద్దరు అన్నయ్యలు. ప్రస్తుతానికి మేమిద్దరమే ఉన్నామండి. కొంచెం నీళ్ళు అట్లా పోయాలి. కొంచెం చూసుకుంటా రుబ్బాల.
హ్మ్.
కొంచెం కొంచెంగా నీళ్ళు పోసి నాకు బయట చూసుకొని చూపిస్తా. ఇంకొక తిప్పు తిప్పాలి, ఇంకొక తిప్పు తిప్పాలి, చూసుకుంటా తిప్పాలి ఇది. చాలు. ఇదిగోండి ఇట్లా రుబ్బుకోవాలా. ఇదిగో సరిపోయింది ఉప్పు కూడా. బయట గంటి తెస్తాను ఉండు. సామాన్లు ఒక్క నిమిషం. ఇదిగోండి నీళ్ళు ఇందులో పోసుకొనేసి ఇదిగోండి. తర్వాత ఏం చేయాలంటే కొంచెం నీళ్ళు ఒక్క రవ్వ. అక్క ఇంకోటి చెప్పనా వద్దా?
చెప్పు చెప్పు.
నువ్వు బయటకు ఎందుకు వెళ్ళా?
బయట ఎండ చూద్దాం అని చూసాను.
ఒకసారి నిన్ను బయట అట్లా చూస్తా ఉంటే శివాజీ అన్నయ్య ఒక్క పెట్టు పెట్టాడు, గుర్తుందా?
బయట చూస్తుంటే పెట్టి పెట్టడం దేనికి?
దేనికో మరి నాకేం తెలుసు.
ఏమో మరి దేనికి పెట్టాడు?
నేను తలస్నానం చేద్దామని ఉన్నావు, నాకు చాలా చిందానులే అప్పుడు.
బయట చూస్తుంటే బయట నుంచోకూడదని చెప్పాడేమో, దాంట్లో తప్పేముంది?
అదే బయటకు ఆడపిల్లలు బయటకి చూడకూడదు.
ఇప్పుడు వెనక కూడా వెళ్ళి చూడకూడదా?
వెనక
అయినా ముసలిదాన్ని అయ్యాను, అప్పుడంటే చిన్న వయసులో ఉన్నాను కాబట్టి వెళ్ళకూడదు అన్నాడేమో. ఇప్పుడు దీన్ని అంత పలచగా చేసావేంటి దెబ్బరొట్టిని?
దిబ్బ రొట్టె అంటే చేస్తాను ఉండు, నువ్వు మెత్తగా తింటావు కదా అందుకని.
అయితే మాత్రం అట్టులాగా చేసావు, అట్టుకాయలాగా.
ఆహా రాదు, వస్తుంది.
అది ఇది ఇప్పుడు ముసలిదాన్ని అయిపోయానుగా, ఇంకా ఏముంది అటు ఇటు వెళ్ళకుండా ఎట్లా
అప్పుడు అంత క్రమశిక్షణగా పెంచారు అని చెప్తానికి నేను.
అదేలే, అయితే అవ్వచ్చు. మా అబ్బాయితో నుంచోకూడదమ్మా అని చెప్తే చెప్పుండొచ్చు.
ఓ పెట్టి ఇడిచాడు
వేస్తే వేసి ఉండొచ్చు, తప్పేముంది.
అన్నయ్యగా.
తప్పులేదుగా.
దాకిట్టు పొయ్యి దగ్గరికి రా నాన్న. పొయ్యి వెలిగిద్దాం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ. ఈ పొయ్యి మనతో కాదు రోయ్. అట్టే ఉంది, కొంచెం పట్టుకుని ఉండాలి, అది పోద్ది. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ. ఇది టమాటానారా? సరే, సిమ్లో పెట్టకూడదు, హైలో పెట్టాలి. ఉందిలే, ఇందులో ఉంది చూడాలి. ఉప్పు సరిపోయింది అక్క చూడా,
సరిపోతుంది, నువ్వు వేసింది గంటికి చెప్తా.
చూపించురా నానమ్మకి.
సరిపోయింది.
మన చెయ్యే ఒక కొలత.
ఇప్పుడు నువ్వు పట్టిన పిండి ఎంత మొత్తం అదేనా?
ఇదే కొంచెమే వేసానని చెప్పాగా.
ఆహా, దిబ్బ రొట్టె.
కొంచెం పలచగా వేస్తేనేమో పలచగా వస్తుందండి, మెత్తగా వస్తుంది. దిబ్బ రొట్టె గట్టిగా కావాలంటే నీళ్లు తక్కువ వేసుకోవాలి. ఇట్రా నువ్వు కాదు, మీ
నేనా?
కొంచెం మెత్తగా కావాలంటే నీళ్లు పోసుకోండి. గట్టిగా రొట్టెలాగా రావాలని అంటేనేమో
నేను ఈసారి వచ్చినప్పుడు మీకు
నాకు తెలుసులే కానీ మా అమ్మాయి వచ్చే వరకంతా పొయ్యి అంత గజిం బిజిం చేసి పడతానమ్మా.
ఇల్లంతా బాగా అక్కడ టేబుల్ కూడా మొత్తం నిండిపోయి ఉంది.
అదే అదే దీప్తి వచ్చే వరకు ఇట్లా మూత పెట్టుకోవాలా. అంటే మూత పెట్టడం నీకు తెలియదు, మేము పెడతాం.
పెట్టను అసలు నేను. అదే నేను అందుకని ఊహు అన్నా.
ఎండుమిరపకాయల డబ్బా అండి,
హుహు.
కొంచెం ఇట్లా పైన కూడా వెయ్యాలా. చాలా బాగుంటుందండి ఇది రొట్టి. మంద అట్ట అయితేనేమో పలచగా వస్తుంది, ఇదైతేనేమో కొంచెం మందంగా వస్తుంది, మెత్తగా వస్తుంది. మా వారు ఇట్లుంటేనే తింటారు, రొట్టి మాదిరిగా ఉంటే తినడు ఆయన. ఇదిగోనండి ఇట్లా దిబ్బ రొట్టి ఇప్పుడు వచ్చిందా లేదా?
అట్లా దిబ్బ రొట్టె. హ్మ్.
స్పాంజ్ రొట్టె లాగా ఉంటుంది. స్పాంజ్ రొట్టె అంటేనేమో మెత్తగా ఉంటుంది, ఇది కొంచెం గరుకు ఉంటుంది.
హుహు.
నువ్వెక్కడికి వెళ్ళా? ఏం చూస్తున్నా?
ఏ బ్యాంకీలు దాని బ్యాంకీకి అయితేనే ఇంత పెద్ద పెద్ద అక్షరాలు ఉంటాయి. మనకి క్యాలెండర్ సంగతి అందుకు చూస్తున్నా.
ఇది విశాఖపట్నం ఇక్కడ ఉంది అది.
నాకేమో క్యాలెండర్లు అక్షరాలు కనబడని ఇది వచ్చిందిలే. అది ఇక్కడ నుంచి చూసినా కూడా చెప్పచ్చు ఏ డేటు, ఏ నెంబర్, ఏ తారీఖు. అందుకని
అది విశాఖపట్నంది.
అదే.
ఈ రంధ్రాల్లో కానీ వేస్తే బాగా ఉడుకుతుందండి. రెండు వేసినాక చూపిస్తా. ఇటా ఇటారా తగ్గియాలంటే.
ఇటు పక్కకి ఎడం చేతి,
తగ్గించు. లో
ఎడం చేతి
ఎల్.
ఇదో పెరుగండి మా పాలు.
తోడుకు.
ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలా, తోడుకున్నాక ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలా. నెయ్యి కొట్టేస్తాం బాగా. రెండండి, ఇంకోటి వేస్తాను.
అది వరకు ఇక్కడ కూర్చోడానికి కుర్చీ ఉండేది కదా, తీసేసారు
తీసేశారు. అది మనది. ఇది కోడలు బలం ఉంటుంది కాళ్ళల్లో, ముసలోళ్ళకు ఉండదని నేను వేసుకున్నా.
వాళ్ళది.
ఇదిగోండి మూత పెట్టాలన్నట్లు. కాక ఇదిగోనండి రొట్లు, దిబ్బ రొట్టి. ఇదిగో తిను, తిని నాకు టేస్ట్ చెప్పాలా. వెళ్ళు అటు వెళ్ళు, అక్కడే ఉండు. నాయనమ్మ తినేది ఊదుకోమ్మ కాలిద్దు.
బాగుంది.
బాగుందా లేదా? ఈ విధంగా చేసుకోండి అని చెప్పు.
దిబ్బ రొట్టె ఈ రకంగా చేసుకోండి, బాగుంటుంది.
మెత్తగా కావాలంటేనేమో ఇట్లా, కొంచెం గట్టిగా కావాలంటేనేమో నీళ్లు తక్కువ వేసి చేసుకోవటమేనండి.
నీళ్ళు తక్కువ వేసుకుని బాగుంది,
ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తున్నారు రా, నా పక్కకు రా. ఎట్లా ఉంది? అమ్మ చేసినట్లుగా ఉందా?
చాలా బాగుంది. అమ్మ చేసినట్లుగా, అమ్మ చేసిన దానికన్నా కూడా ఇంకా బాగుంది.
అది ఈ విధంగా చేసుకోండి.
బాగుందండి, చాలా బాగుంది.
ఇప్పుడు మనము ఇంట్లో ఏం చేయాలన్నా కొనుక్కొచ్చుకోవటం ఎందుకండి? అన్ని బియ్యము అన్ని మినపప్పు నానబెట్టాలా, వేస్తే చాలు. ఇదిగో ఇంత పిండి అవుతుంది.
రెండు సమానంగా పోసావా?
రెండు సమంగా పోసాను. ఇదిగో 3 అయినాయి, ఇంకా 4 అవుతాయి, 5 అవుతాయి.
ఇంకా పిండి బాగుంది, బాగుంది,
ఇంట్లో మనిషికి ఒకటి, ఎక్కువ తక్కువ తినకుండా అట్లా అన్నట్లు వేసుకోండి, బాగుంటుంది.
బాగుంది.
ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి.
ముందు
పంపుతారని నేను అనుకుంటున్నానండి. సర్వే జన సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తానండి. బాయ్ అండి.